Hey guys, welcome back to SriPradha Stories. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే మినప సున్నుండల తయారీ విధానం అయితే ఇవాళ మనం చూసేద్దామండి. ఇది చాలా రిచ్ ఇన్ ఐరన్ అనమాట, హై ప్రోటీన్ కంటెంట్ కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ అండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలు. దానికి సంబంధించి నేనైతే కొలతలు చెప్పేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఆ గ్లాసుడు రెండు గ్లాసులు నేను తీసుకున్నాను మినపగుళ్ళు. నేను చెప్పే టిప్స్ అన్నీ మీరు ఫాలో అయిపోతే ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే తయారైపోతాయండి. ఇంకా లేట్ ఎందుకు, తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి వెలిగించుకుని మినపగుళ్ళు అయితే దోరగా వేయించుకోవాలండి. ఫస్ట్ ఉన్న కలర్ చూస్తున్నారు కదా, మనకి మినపగుళ్ళు ఏ కలర్లో ఉంటాయో, దాని తర్వాత ఎర్రగా మంచిగా అవ్వాలండి. ఎంత వేగితే అంత బాగుంటుందండి లడ్డు అనేది. కొంతమంది వేగకుండా నార్మల్గా కొంచెం వేగించేసేసి తీసేస్తారు. అలా మనం చుట్టుకుంటే ఏమవుతుందంటే మన గొంతు పట్టేయడం కానీ గొంతులు నోటికి అతుక్కోవడం కానీ అట్లా అవుతుందండి. అలా కాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినాలంటే మనం ఎంత దోరగా వేయించుకుంటే, ఎంత ఎర్రగా ఉంటే అంత బాగుంటుందండి. అవ్వగా అవ్వగా కొంచెం మాడిపోతున్నాయని మాత్రం మీరు ఫీల్ కాకండి. అక్కడ ఒక ఒకటి అలా కొంచెం నల్లగా అయినా కూడా ఏం కాదు, ఎర్రగా ఉంటేనే బాగుంటుందండి లడ్డు అనేది. చక్కగా నేను చూపిస్తున్నాను కదా, అలా అలా మంచిగా దోరగా వేయించేసేసుకోండి, చాలా బాగుంటుందండి. వేయించుకుని చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి వీటిని. అప్పుడే వేడి మీద మిక్సీ పడితే ఏంటంటే కనరొచ్చి ఒక వాసనలాగా వస్తుందండి, అదొక రకమైనది. మినపగుళ్ళు చల్లారేలోపు దానికి తగినంత బెల్లాన్ని అయితే తురిమేసుకుందామండి. తురుముకుంటేనే మనకి ఎక్కడ ముక్కలు అలాగా గడ్డలు గడ్డలుగా కాకుండా ఉంటుంది. కొంతమంది బెల్లం కాకుండా పంచదారతో కూడా చేసుకుంటారు. నేనైతే బెల్లాన్ని ప్రిఫర్ చేస్తానండి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ, ఎందుకంటే చాలా ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి బ్లడ్ పడుతుంది, హెల్దీ కూడా చాలా. రోజుకొక లడ్డు తినాలి, మంచిది కదా. పంచదార తీసుకుంటే పిల్లలు తినలేదండి, పెట్టినా కూడా దానికి ఎక్కువ నంజు పడుతుంది పిల్లలకి, అది మంచిది కాదు. దానికన్నా బెల్లాన్ని ప్రిఫర్ చేసుకోండి. అలా నేను తీసుకున్న దానికి నేను రెండు గ్లాసులు మినపగుళ్ళు తీసుకున్నాను కదా, అది పౌడర్ ఫామ్లో చేసేసుకుని రెండు గ్లాసుల బెల్లం తీసుకున్నానండి. ఎంత తీసుకుంటే మినపగుళ్ళు దాని తగ్గట్టే అంతే తీసుకోవాలి, సమానంగా తీసుకుంటేనే మనకి స్వీట్ కంటెంట్ అనేది సరిపోతుంది. లేకుంటే తక్కువ తీసుకున్నా లేదా కొంచెం ఎక్కువ తీసుకున్నా ఓవర్ స్వీట్నెస్ అయిపోవడం లేదా లేక చప్పగా ఉండడం అలా అవుతుంది. అలా మనం కొంచెం కొంచెంగా మనం మినపగుళ్ళ పొడిని అందులో కలుపుకుంటూ అలా మొత్తం కలిసినాకనే తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలి. లేకుంటే అప్పటి వరకు వేసుకోకూడదు. ఎక్కడికక్కడ బెల్లం గడ్డలు గడ్డలుగానే ఉంటుంది ఎంత తురుముకున్నా కూడా. నేను ఆ పొడికి తగ్గట్టు నెయ్యి వేసుకున్నానండి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా నాకైతే పడింది, పెద్ద స్పూనుడే.
ఫస్ట్ ఆ బెల్లమును మినపగుళ్ళ పొడి అంతా మంచిగా కలిసినాక, మిశ్రమం అయినాక మంచిగా అందులో ఈ నెయ్యి వేసుకుని మనం కలుపుకుంటున్నానండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా మంచిగా మనం మొత్తము కలిసిపోయేలాగా ఆ పౌడర్ ఫామ్ అనేది కలర్ మారిపోవాలి, ఒక బ్రౌనిష్ ఫామ్లోకి వస్తుంది. ఎర్రగా వేపుకున్న మినపగుళ్ళ కలర్ పొడి పడితే ఎలా వస్తుందో నెయ్యి కలిపితే అలా వస్తుందండి. మీకు నేను నెక్స్ట్ ఫర్దర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా నాకు ఇంకా కొంచెం నెయ్యి సరిపోలేదు కాబట్టి ఇంకొక టూ స్పూన్స్ నేను యాడ్ చేసుకున్నాను. అలా కలుపుకున్నాక మనం చేతికి అంటూ కొంచెము ఉండలు చేసుకుంటూ ఉంటుంటే చేతికి కరెక్ట్గా ఉండ వచ్చిందనుకో ఇంకా దానికి నెయ్యి సరిపోయినట్టు. అంతకన్నా ఎక్స్ట్రాగా మనం నెయ్యి వేసేసుకుంటే మొత్తం నెయ్యి నెయ్యిగానే గుజ్జులాగా అయిపోతుంది. మనం స్టోర్ చేసుకున్నా కూడా అది మనకేంటంటే ఒక ఉండలాగా తయారైపోతుంది మొత్తం కలిసిపోయి. నేను చూపిస్తున్నాను కదా, ఒకసారి కలుపుకున్నాక అలా ఉండ చేసుకుని చూడండి. అలా రౌండ్గా ఉండగాని కట్టిందంటే ఓకే, మనకి నెయ్యి ఇంకా సరిపోయినట్టు. అంతకన్నా ఎక్స్ట్రాగా మనం నెయ్యి వేసుకోకూడదండి, ఓవర్గా అయిపోతుంది నెయ్యి కంటెంట్ అనేది. దేని తగ్గట్టు దాందే ఉండాలి. ఇప్పుడు నేను టోటల్గా ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు నేను వేసాను నెయ్యి. చూస్తున్నారు కదా లడ్డు ఎంత బాగా తయారైందో. దాంట్లో మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను జస్ట్ మినప సున్నుండ లడ్డు వరకే చేస్తున్నాను, ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ ఏం యాడ్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే ఇంకా వాల్నట్స్, బాదం, పిస్తా, కాజు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టీగా. అలా ఉండలు చుట్టేసుకోండి మొత్తం ఉన్న వాటిని అన్నిటినీ. అలా చిన్న సైజు ఉండలు చేసుకుంటే ఏంటంటే పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ గల high protein rich in iron ఉన్న మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి పక్కా కొలతలతో. నేను చెప్పా కదా, అయితే ఇవి వెంటనే బాక్స్లో స్టోర్ చేసేయద్దండి, గాలికి వదిలేస్తే కొంచెము గట్టి పడతాయి అన్నమాట. అప్పుడు వెంటనే స్టోర్ చేసేసుకోండి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మరెన్నో మీ పిల్లల కోసం నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. So please do like, share and subscribe to SriPradha Stories. Until then bye, thanks for watching.